రజకుల ఉచిత కరెంటు పెండింగ్ బిల్లులు ప్రభుత్వం వెంటనే చెల్లించాలని రజక వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేపట్టారు. ఈ ధర్నాలో ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం పాల్గొన్నారు. ఇక ఉచిత విద్యుత్తు పథకం కేటగిరీ ఎల్టీ టూ అదేవిధంగా ఎల్టీ ఫోర్కు మార్పు చేసి బీమా పథకం ఏర్పాటు చేయాలని కోరారు. యాభై ఏళ్లు నిండిన వృత్తిదారులందరికీ పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. రజక వృత్తిదారుల విద్యుత్తు పెండింగ్ బిల్లులు సమస్యలను ప్రభుత్వం దృష్టికి తన వంతు బాధ్యతగా తీసుకువెళ్తారని కోదండరాం వారికి హామీ ఇచ్చారు.
ఒక ముఖ్యమైనటువంటి ఏ వృత్తి చేసుకుంటే వాళ్ళకి ఆ వృత్తి ఫెడరేషన్ పెడితే ఆ ఫెడరేషన్ ద్వారా వాళ్ళు వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు, ప్రభుత్వం కొంత సాయంగా నిలబడుతుంది ఆ ఫెడరేషన్ ద్వారా అని అనుకున్నారు అనుకున్నారు కానీ ఇవాళ ఫెడరేషన్లు బలహీన పడిపోయి మనం ఇబ్బందుల పాలైంది. అది మనకున్న ఈ రకమైన సమస్య. ఇవాళ మనకు వృత్తులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సహాయం అవసరం ఉంటుంది. కొందరికి ముడిసరుకులు కావాలి, కొందరికి ఇతర వృత్తులు చొరబడకుండా, పరిశ్రమలు చొరబడకుండా రక్షణ కల్పించాలి. ఇవి రెండే కాక మూడోది చాలా ముఖ్యమైందంటే మనం చేసుకునే వ్యాపారానికి కొంత అవకాశాలు పెంచాలి. ఇందులో భాగంగా ఇవాళ మరి చాలా కొత్త కంపెనీలు వస్తున్నాయి వస్తున్నాయి మన వృత్తికి ఒక పెద్ద దాడి జరుగుతున్నది. మన నుంచి కాకుండా వాళ్ళు జర నాజుగ్గా నాలుగు ఇంగ్లీష్ మాటలు నేర్పించిరి, చేతుల్లో డబ్బా పెట్టిరి, కొత్త కొత్త పరికరాలు కొనిచ్చి పంపించిరి. పంపించే వరకు మన వృత్తికి ఒక ప్రమాదమే కదా. అట్లాంటి ప్రమాదం ఎదుర్కొంటున్నటువంటి సందర్భం నుంచి ఇవాళ మనం వాస్తవానికి ఏం కోరుకోవాలంటే మనకు కూడా ప్రభుత్వం కొద్దిపాటి ట్రైనింగ్ ఇస్తే ఈ ఇసిరలు కొనుక్కోవడానికి సహాయం కనుక చేయగలిగితే మనకు కూడా ఇంకా.